ఏంది అని అడుగుతారు. ఖచ్చితంగా ఇంతకుముందు ఒక తమ్ముడు చెప్తుంటే, స్టూడెంట్, ఓయి స్టూడెంట్, ఎన్ఎస్యూలో పనిచేసే స్టూడెంట్ చెప్తారు, ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా మా ముదిరాజ్ పిల్లలు ఎవరైతే చదువుకొని వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది ఉంది, యుఎస్ అయినా ఎక్కడైనా ఎన్ఆర్ఐలో చదువుకోవడానికి పోతే ఆ ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా కూడా మీకు ఎడ్యుకేషన్ లోన్ ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా నైపుణ్యం ఉండి ముదిరాజ్ జాతిలో పుట్టిన ప్రతి గ్రామంలో ఉన్న పిల్లలు కూడా చాలా నైపుణ్యంగా ఉండి బిజినెస్ చేసుకోవాలనే అవకాశాలు ఉంటాయి. బిజినెస్ చేసుకుందామంటే ఆర్థిక స్తోమతలు లేక ఎక్కడ ప్లాట్ఫారం దొరకక బ్యాంకుల దగ్గర పోతే మీ దగ్గర ఆదాయం ఎక్కడ ఉందని చెప్పి అడుగుతుంటారు. కానీ ముదిరాజ్ జాతి పిల్లలకు అందరికీ కూడా ఈ కార్పొరేషన్ ద్వారా మీ అందరికీ కూడా న్యాయం జరిగి మీ బిజినెస్లకు పెట్టుబడి ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఈరోజు చెప్తారు, ప్రతి ఒక్క కుల సంఘ నాయకులను చెప్తున్నాం, మాకు ముప్పై వేల కోట్లు పెంచే బడ్జెట్ కావాలి, వెయ్యి కోట్ల బడ్జెట్ కావాలి, పక్క కులాలలో ఇట్లా ఇచ్చారు అట్లా ఇచ్చారు. పక్క కులాలు చైతన్యమయ్యారు, పక్క కులాలలో చాలా చైతన్యమయ్యారు. మనం కాలేదని నాకు అనిపిస్తుంది. మనం అయినా అనుకుంటే మీ అందరి ఆత్మకు తెలియాలి. ఎందుకంటే ఎందుకంటే నేను ఒక గ్రామ స్థాయి నుంచి పోటీ చేసిన, వార్డు మెంబర్గా పోటీ చేస్తాను. దాని తర్వాత నెక్స్ట్ ఉప సర్పంచ్గా అయినా, దాని తర్వాత ఏకగ్రీవ సర్పంచ్ అయినా, ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఎంపీగా పోటీ చేసిన, అంటే ఒక వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా కూడా పోటీ చేసిన. కానీ ఎప్పుడు చూసినా ఓటర్ లిస్టులో చూసినా, ఓట్ల ఓటర్ లిస్ట్ చూసి ఓట్లు ఎవరెవరు ఎన్ని ఉన్నాయి ఏందని చూసుకుంటే, ఒక వార్డులోకి వెళ్తే, ఒక ఎస్సీ వార్డులోకి వెళ్తే ఆ పక్కకు ఎస్సీ సోదరులు మాదిగానే పెట్టుకుంటున్నారు, ఇంకొక మైనార్టీ సోదరులు దగ్గరికి పోతే షేక్ మహమూద్ అని చెప్పి పెట్టుకుంటున్నారు, ఒక గౌడ సోదరుడు దగ్గరికి పోతే గౌడ సోదరుడు అని పెట్టుకుంటుండ్రు, ఒక రెడ్డి సోదరుడు దగ్గర పోతే రెడ్డి సోదరుడు పెట్టుకుంటున్నారు, ఒక చాకలి సోదరుడు దగ్గర పోతే చాకలి అని పెట్టుకుంటారు, మంగళ సోదరుడు పెట్టుకుంటే మంగళి అని పెట్టుకుంటున్నారు, అదేవిధంగా చారీలు పెట్టుకుంటారు. కానీ ఒక్కలే ఒక్కల ముదిరాజు ఒక్కరు కూడా ఓటర్ లిస్ట్ పేరు పెట్టుకుంటలేరు, పేరు పక్కన పేరు పెట్టుకుంటలేరు. మీరందరూ కూడా ఈ రోజు వచ్చిన మేధావులు, కుల సంఘ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరిని కించపరిచేది లేదు, ఏ కులాన్ని మనం తప్పు మాట్లాడేది లేదు, ఎవరికి కాదు. కానీ మీ అందరు చైతన్యం కావాలి. ప్రతి ఒక్కరు కూడా ఓటర్ లిస్ట్లో ఓటు పక్కకు ముదిరాజ్ అని పేరు పెట్టుకోండి. దాని తర్వాత మీరు చెప్తున్నా కదా, ఈరోజు బడ్జెట్ మనం అడగాలి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు అడగాలి. ఆ ఓటర్ లిస్ట్ చూడగానే ఒక అసెంబ్లీలో అయినా పార్లమెంట్లో అయినా ఎలక్షన్ కమిషన్ డాటాలకు పోయి ఒక్కసారి నెక్కు నొక్కితే యాభై లక్షల మంది తెలంగాణలో ముదిరాజులు ఉన్నారు. వీళ్ళకు కూడా ఎస్సీలకు ఎట్లయితే ముప్పై మూడు వేల కోట్ల బడ్జెట్ ఎట్లా ఇస్తున్నామో అట్లా ముదిరాజులకు కూడా ఇవ్వాలని వస్తుంది. ఎస్సీలకు పదిహేడు వేల కోట్లు ఎట్లా ఇస్తున్నామో అట్లా ఇవ్వాలని వస్తుంది. మైనార్టీలకు మూడు వేల కోట్లు ఎట్లా ఇస్తున్నామో అవన్నీ వస్తాయి. కాబట్టి ఫస్ట్ మన ఇంట్లో నుంచి మనం చైతన్యం కావాలి. మైకుల కాడ.